Welcome to B six News. అయ్యా ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి ఏమిటి? జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండల కేంద్రంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరమ్మతులు చేస్తుంటే గ్రామంలో ఉన్న కొందరు వ్యక్తులు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారని హాసన్ తెలిపారు. Human Rights and Crime Control Bureau జిల్లా అధ్యక్షులు హాసన్ మాట్లాడుతూ రాజోలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిత్యం రాత్రి అయితే చాలు మందుబాబులు చిందులేస్తున్నారని, పాఠశాలలో క్లాసులు జరుగుతున్న సమయంలోనే గ్రౌండ్లో బయట వ్యక్తులు వచ్చి క్రికెట్ ఆడటం వల్ల విద్యార్థులకు ఇబ్బందిగా మారుతుందని, స్కూల్లో ఉన్న వాటర్ ట్యాంక్ దగ్గరకు బయట వ్యక్తులు వచ్చి స్నానాలు చేయడం, ఆటోలు కడగడం వంటివి చేస్తున్నారని తెలియజేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి పాఠశాల అభివృద్ధికి కృషి చేయాలన్నారు.
అనుకుంటున్నాను. వాళ్ళని ఖచ్చితంగా కొంచెం ఏదో ఒకటి వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి ఇక్కడ నో నో ఎంట్రీ బోర్డు కానీ లేదంటే పోలీసు హెచ్చరిక ఒక బోర్డు కానీ ఏదన్నా ఒకటి పెట్టి కొంచెం ఈ స్కూల్ గురించి కొంచెం పట్టించుకొని ఏదన్నా ఒక హెల్ప్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఎవరైనా నాలాంటి వాళ్ళు దాతలు వచ్చి వాళ్ళకి ఎలా రిసీవ్ చేసుకోవాలని కూడా తెలియదు ఈ పిల్లలకి. ఎక్కడి నుంచో వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ నేను వర్క్ చేసి ఈరోజు వాళ్ళు నేను కారు పెడతా కల్లా ఆన కారు తీసి పక్కకు పెట్టి మేము క్రికెట్ ఆడాలని మాట్లాడుకుంటూ అవి లెక్చరర్లు ఉంటే లెక్చరర్లు బండ్లు తీయండి అని చెప్పడం, వాళ్ళు ఏదో భయభ్రాంతాలకు గురి చేసినట్టు మాట్లాడడం నాకు చాలా బాధాకరం అనిపిస్తుంది. దయచేసి మీరు అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ ఎవరో ఒకరు దీని గురించి కొంచెం చర్య తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నమస్తే అందరికీ. నేను జెడ్పీ జిల్లా కోఆప్షన్ మాజీ. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్, మా brother, National Human Rights Crime Control Bureau Gadwal జిల్లా ప్రెసిడెంట్ ఈయన హసేన్, ఈయన పేరు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి మన స్కూల్ మొత్తం ఇక్కడ చేయించిండు మొత్తం. అంటే చిన్న చిన్న పనులు, అంటే మ్యాక్సిమం చిన్న పని అని అంటలేను. అది ఎట్లంటే ఈ స్కూల్కి, పెద్ద స్కూల్కి కనీసం ఒక రెండు కోట్లు ఖర్చు పెడితే మటుకు ఒక రూపు వస్తుంది. దాంట్లో ఒక మూడు లక్షల దాకా పని, అంటే రెండు కోట్లలో మూడు లక్షల పని చిన్నదే కదా. అయినా ఒక దాత ఈయన ఒక మన హ్యూమన్ రైట్స్లో పనిచేస్తూ ప్రెసిడెంట్గా వచ్చి ఇక్కడ మొత్తం పరిస్థితి చూసుకొని ఒకసారి చూపించడం జరిగింది. ఇక్కడ ఈ స్కూల్లో, మన రాజోలి మండలంలో స్కూల్లో, మన రాజోలి గ్రామంలో ఇట్లా ఉంది స్కూల్ అంటే పరిస్థితి చూసి చలించిపోయాడు. ఈ పరిస్థితి ఏంది ఇట్లా అయిపోయింది అని ఇట్లా దీంట్లో ఉండి ఒక మన ఉపాధ్యాయులు ఎంఈఓ సార్, మళ్ళీ ఇంకోటి వచ్చి ఆయన ఉపాధ్యాయులు కూడా, మెయిన్ ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్, ఆయన సార్తో కలిసి పరిస్థితి ఏమంటే ఆయన కూడా వివరించి ఇట్లా పరిస్థితి మాకు చిన్న చిన్న కొంచెం వర్క్ చేసి మీరు చేయండి అంటే వచ్చేసి ఫ్యాన్లు ఒక ఇరవై ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. ట్యూబ్ లైట్లు సెట్ చేయడం జరిగింది ఇరవై దాకా వచ్చేసి. మళ్ళీ అక్కడ రూమ్ కూడా సరిగ్గా లేకుంటే ఆ రూమ్ కూడా రిపేర్ చేసి దానికి మొత్తం వచ్చేసి పెయింట్ కొట్టించి కింద బండలు కూడా పరిపి పరిపించి చేయడం జరుగుతుంది మొత్తం క్లీన్గా. ఇంకోటి డ్రైనేజ్ వ్యవస్థ కూడా సరిగ్గా లేదు ఇక్కడ. ఆ డ్రైనేజ్ వ్యవస్థ కూడా అక్కడ ఒక సైడ్కి పెట్టేసి వంటశాల దాన్ని కూడా మనకి కొంచెం క్లీన్గా చేసి మొత్తం అక్కడ మొత్తం డ్రైనేజ్ లేకుండా గలీజ్ లేకుండా అది కూడా చేయడం జరుగుతుంది. మొత్తం వచ్చేసి టోటల్ ఈ ఈ పని వర్క్ చేయడానికి మొత్తం టోటల్ మూడు లక్షల దాకా ఖర్చు అవుతుంది ఇప్పుడు. అట్లా అంత మహోన్నతమైన మనసుతో వచ్చి ఇక్కడ ఒక మాట వినిపించే వరకు నాకు ఈ బ్రదర్తో సమానం. ఒక మాట బ్రదర్ ఇట్లా వచ్చేయబా ఇట్లా చేయండి అంటే వచ్చి ఒకటేసారి చూసి చలించిపోయి అంత అమౌంట్ పెట్టడం ఈ కాలంలో చాలా అది ఈ స్కూల్కి అదృష్టం, ఈ పిల్లలకి, మన పాఠశాలకి. అందుకు అసిన్ గారికి ప్రత్యేకంగా విద్యార్థుల తరపున మరియు అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకో సమస్య, మేజర్ సమస్య, ఏదో దాత రూపంలో వచ్చి చేపిస్తున్నాడు మన అసను. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇక్కడ మొత్తం మన స్కూల్ ఇంకా ఉన్నప్పుడే, అంటే ప్రైవేట్ క్లాసులు నడుస్తున్నప్పుడే బాలికలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ మన రాజుల్లో కూడా. అది ఏమైందంటే అక్కడ క్రికెట్ ఆడడం స్టార్ట్ చేస్తుంది ఇక్కడ లోకల్లో ఉన్న పిల్లలే, అంటే ఇక్కడ చదివిన వాళ్ళే. ఒకసారి మేము కూడా చెప్పాము ఇక్కడ జరుగుతుంది, అరే బాబు ఇక్కడ నడుస్తుంది కదా క్లాస్ నడుస్తుంది కదా మీరు ఎందుకంటే లేదన్నా లేదని అనే సర్దుబాటు చేసే రకమే చేస్తున్నారు కానీ అర్థం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం లేదు. ఇదే విధంగా అధికారులు చూసి దీనికి మన పోలీస్ శాఖ వాళ్ళు చూసి కూడా దీనికి చర్య తీసుకొని ఇటువంటి సంఘటన మరోసారి రాకుండా ఖచ్చితంగా ఈ గ్రామ పెద్దలు కానీ ఇంకా వేరే ఇతర ఇతర యూత్ కానీ ఇక్కడ చదివిన యూత్ కానీ అందరూ వచ్చి ఇక్కడ దీని మీద చర్య తీసుకొని ఇక్కడ ఈ స్కూల్ ఇంకా మంచి చేద్దాం, దీనివల్ల ఇంకా ఇంకా మరే వేరే దాతలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది, లేకుంటే గవర్నమెంట్ ప్రభుత్వం కూడా స్పందించే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఒప్పించే విధానం కూడా మనం అందరం కలిసి చేసుకుందామని నేను ఈ ఈ టీవీ మన టీవీ ఛానల్ ముందర నేను ఈ విషయం ఉంచుతున్నాను.
ఓకేనా? ప్లే చేసినప్పుడు చెప్పు నాకు.
నేను మూడు అంట ప్లే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు హసన్. నేను National Human Rights Crime Control Bureau Jogulamba Gadwal district president అండి. ఈయన అన్నగారు అన్న నిషాక్ అన్నగారు, అన్న మాజీ జిల్లా కోఆప్షన్ సభ్యులు. అయితే అన్నగారు గత రెండు వేల తొమ్మిది సంవత్సరం నుంచి వరదలు వచ్చినప్పటి నుంచి ఎన్జిఓ ఎన్జిఓ ట్రస్ట్ తరపు నుంచి ఈ రాజోలి గ్రామానికి ఎన్నో సేవలు అందించుకుంటూ వచ్చారు. నేను కూడా అన్నతో పాటు కూడా చాలా దూరం ట్రావెల్ చేశాను. ఒకరోజు అన్న ఫోన్ చేసి మన రాజోలి మండలంలో జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో హసన్ ఇట కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఏమైనా సాయం చేయగలవా అని అన్న ఫోన్ చేసి మాట్లాడితే అన్న ద్వారా నేను ఒకరోజు సరేనా వస్తా తప్పకుండా వస్తా అని చెప్పి రాజోలి మండలంకి వచ్చి రాజోలి మండలంలోని మన హై స్కూల్ని విజిట్ చేసి ఇక్కడ ఉన్న ఈ పరిస్థితులు వల్ల చూసి మొత్తం చాలా బాధ అనిపించింది. ఇంత పెద్ద మండలంలో ఈ ఇంత పెద్ద స్కూల్ ఈ పరిస్థితుల్లో ఉండడం చూసి నాకు చాలా మనసు బాధ అనిపించింది. అయితే నా వంతు సహాయంగా నేనైతే ఇంత బడ్జెట్ నేనైతే నా చేతిలో లేదు, నా వంతు సహాయంగా ఏదో ఉడక ఉడతబత్తి సహాయంగా అని చెప్పి ఒక ఇరవై ఫ్యాన్లు, ఒక ముప్పై ట్యూబ్లైట్లు, ఇంకా క్లాసులకి ఏ స్కూల్లో కూడా ఏ క్లాస్ కూడా వైరింగ్ లేకుంటే వైరింగు, స్విచ్ బోర్డులు, ఫ్యాన్లు అన్నీ వేయించి ఒక స్థితికి నా వంతు సాయంగా నేను చేశాను. ఇంకా తర్వాత ఒక రూమ్ కింద రెండు రూములు బాగాలేవు, గలీజ్గా అది అని చెప్తే అది మొత్తం మబ్బు ఉండడం వల్ల పిల్లలు చదువుకోవడానికి విద్యార్థులకు సమస్య అవుతుందని చెప్పి దాన్ని కూడా పెయింటింగ్ కలరింగ్ వేయించి, ఒక కాంపౌండ్ వాళ్ళు పడిపోవడం వల్ల ఇక్కడ రాత్రిపూట ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కడ కూడా కరెంట్ లేదు, లైట్ లేదు. మబ్బు ఉండడం వల్ల ఇక్కడ పూర్వ విద్యార్థులు కానీ ఇతర వేరే వాళ్ళు కానీ రైతులు కానీ రాత్రిపూట మందు తెచ్చుకొని తాగడం, ఈ స్కూల్లో కూర్చొని సిగరెట్లు తాగడం, సెల్ చూసుకుంటూ సెల్ మాట్లాడుకుంటూ తిరుగులాడడం. ఇదిగో ఇప్పుడు ఇక్కడ ఇందాక జస్ట్ ఒక విషయం జరిగింది. ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి, సార్ వాళ్ళు కూర్చున్నారు, అందరు ఉన్నారు, పిల్లలు.